సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం అరూర్ గ్రామంలో స్థానికంగా ఉన్న ఎస్.ఎస్.ఆర్గానిక్స్ కంపెనీ కారణంగా గ్రామంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఫ్యాక్టరీ నుంచి వచ్చే గాలి, నీటి కాలుష్యం కారణంగా ప్రజలు వ్యాధుల బారిన ప్రజలు అస్వస్థతకు గురవుతున్నారు. ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదని గ్రామంలోని ప్రజలు ఆరోపిస్తున్నారు. వెంటనే స్థానికంగా ఉన్న కంపెనీ పైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఆక్సిజెంటా అనే కెమికల్ రసాయన పరిశ్రమ వాళ్ళ యొక్క వ్యర్థ పదార్థాలను, విష వ్యర్థ పదార్థాలను, రసాయన పదార్థాలను విచ్చలవిడిగా national highway one sixty five పక్కనే మీరు చూస్తున్నారు. ఇక్కడ ఈ ఎట్లా వదిలిరో చూడండి ఒకసారి. ఎన్నిసార్లు మేము పీసీబీకి కంప్లైంట్ చేసినా, ఎన్నోసార్లు మన హెడ్ ఆఫీస్కి పోయి కంప్లైంట్ ఇచ్చినా దీని మీద తగిన చర్యలు తీసుకోలేకపోయారు. ఇంతకుముందు ఈ కంపెనీ బ్యాక్ సైడ్ ఒక పది ఎకరాలల్లా మొత్తం ఇట్లనే వాటర్ తోటి నింపేయడం జరుగుతుండే. ఇప్పుడు వాళ్ళ యొక్క పని చూస్తే ఎంత బహిరంగంగా ఈ హైవే రోడ్డుకు పక్కనే ఎట్లా వదిలిరో మీరు మీరు కళ్ళారా చూడొచ్చు. ఈ గడ్డి మొత్తం ఎట్లా కాలిపోయిందో కూడా చూడండి. అక్కడ ఉన్నటువంటి చెట్లు చూడండి ఒకసారి. ఈ పక్కన ఉన్నటువంటి చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయి, అక్కడ ఆ కెమికల్ తోటి నానినటువంటి ఆ చెట్లు ఏ విధంగా విరిగిపోయినాయి, ఖరాబ్ అయినాయో మీరు కళ్ళతో చూడొచ్చు. ఇదే విధంగా మన మన ఆరూరు గ్రామంలో ఉన్నట్టు ఆరూరుకు సంబంధించినటువంటి చేళ్ళల్లో కూడా ఎక్కడ కూడా పంట పండే పరిస్థితి లేదు. మేము తాగే వాటర్ కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. పొద్దున లేచిన పొద్దు పొద్దున లేస్తే చాలు ఆ ఈ కంపెనీ నుంచి వచ్చేటువంటి దుర్వాసనతోటి వాంతింగ్లు చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. అయినా మేము ఎన్నిసార్లు ఈ సంగారెడ్డిలో కానీ ఆ సనత్ నగర్లో కానీ పొల్యూషన్ బోర్డుకు కంప్లైంట్ ఇచ్చిన నామమాత్రపు చెకింగ్లు చేస్తున్నారు తప్ప దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటలేరు. ఇప్పటికీ కూడా వీళ్ళ యొక్క విచ్చలవిడితనం మనం కళ్ళారా చూడొచ్చు ఇక్కడికి. అయినా వీళ్ళు తగ్గేది లేదనుకుంటా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. మేము ఎప్పుడు అడిగినా కూడా మా జీరో పొల్యూషన్ జీరో పొల్యూషన్ అని చెప్తుంటారు. ఇక్కడ పొల్యూషన్ మన కళ్ళకు కనిపిస్తుంది చూడండి.
అనారోగ్యాలు చాలా ఎదురవుతున్నాయి. ఈ విపరీతంగా రోడ్ పక్కకే ఈడుస్తున్నారు మొత్తం కెమికల్ అంతా. ఎవరెస్ట్ ఆర్గానిక్స్, ఎస్ఎస్ ఆర్గానిక్స్ రెండు కంపెనీల నుండి కొందరికి ప్రజలకు కూడా, పిల్లలకు కూడా విత కాళ్ళు చేతులు పడిపోయినట్ల అట్లాంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. నైట్లో మాత్రము విపరీతంగా వీళ్ళు కెమికల్ వాసనకు తట్టుకోలేక భరించలేకపోతున్నాము. ఈ కంపెనీలను ఖచ్చితంగా మూసివేయాలని చెప్పేసి కూడా మేము అరూరు గ్రామ తరఫున మాట్లాడుతున్నాం సార్.